మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? Rk Driving school అనేది ఎలా ఉంది?
మేము కర్ణాటక నుంచి కర్ణాటక నుంచి వచ్చాము.
చెప్పండి మేడం. ఆ!
Rk Driving school చాలా బాగుంది.
కర్ణాటక నుంచి వచ్చారా?
ఆ!
అక్కడ దగ్గరలో ఏం లేవా డ్రైవింగ్ స్కూల్స్?
ఉంది. కానీ ఇప్పుడు ఇక్కడ బాగా చిన్న సైకిల్ నుంచి నేర్పించడం, అట్లా స్టెప్ బై స్టెప్పు చాలా బాగుంది.
ఓకే.
ఈజీగా నేర్చుకోవడం అనేసి ఇక్కడికొచ్చాను.
ఓకే. ఇప్పుడు పెద్దవాళ్ళొచ్చారు అంటే ఒక అర్థం ఉంది.
ఆ!
మీరు కొంచెం ఏజ్ తక్కువ, ఇంట్లో వాళ్ళే నేర్పిచ్చేస్తారు కదా! సైకిలొచ్చా?
అవును. రాదండి సైకిలు.
ఆ! ఇంట్లో ట్రై చేసారా?
కానీ అక్కడ భయంగా ఉంటది.
ట్రై చేసారా? ఇంట్లో ట్రై చేసారా?
అహా! లేదు.
ఆ!
కానీ రాదని భయంతో ఇక్కడైతే బావుంటదని వీడియోలు చూసి చాలా బాగుంటుందని చెప్పి వచ్చాను.
ఓకే. ఓకే. మరి మీరొచ్చినందుకు ఇక్కడ ఎలా నేర్చుకున్నారు? ఎలా ఉంది?
ఆహ్, హాస్టల్‌లో ఉన్నాం.
ఎక్కడున్నారు?
బాగుంది. హాస్టల్‌లో ఫుడ్ గానీ, లేడీస్ అందరూ బాగుంది.
ఆ!
నేనొక చిన్న పాపను కూడా తీసుకొచ్చాను.
ఓకే.
అయినా ఏం ప్రాబ్లమ్ లేదు. చాలా బాగుంది. ఇక్కడ మేడం బాగా చూసుకుంటారు.
హ్మ్.
నేర్పించడం అంతా. నాకు 4 డేస్‌కే వచ్చేసింది.
ఆ! 5 క్లాసెస్ అంటే మార్నింగ్ ఒక క్లాస్, ఈవినింగ్ ఒక క్లాస్ తీసుకొని 5 డేస్‌లో నేర్చుకున్నారు.
ఆ! ఆ! 5 డేస్‌లోనే నేర్చుకున్నా. కానీ 4 డేస్‌లోనే వచ్చి రోడ్డు మీదకెళ్ళాను.
4 డేస్‌కి రోడ్ మీదకెళ్లారు.
ఆ!
అసలు వచ్చిద్దంటారా?
ఎళ్ళాను.
5 డేస్‌లో వచ్చిద్దంటారా?
గ్యారంటీగా వచ్చుద్ది.
మీతో పాటు నలుగురున్నారు హాస్టల్‌లో వేరే వేరే ప్లేసెస్ నుంచి.
ఆ! ఆ!
వాళ్ళందరూ నేర్చుకొని ఎళ్తున్నారా?
ఉన్నారు చాలా. అందరూ నేర్చుకొని ఎళ్తున్నారు. ఏం ప్రాబ్లమ్ లేదు. ఎవరైనా రావచ్చు.
ఆ!
చాలా బాగుంది. నాకు చాలా హ్యాపీగుంది ఇంత దూరం వచ్చినందుకు.
ఓకే. హ్మ్.
ఇంక ఈరోజు లాస్ట్ రో నాది అయిపోయింది.
ఇంత దూరం వచ్చినందుకు ఓకే.
రోడ్ మీదకి గూడా ఎళ్ళాను. బాగొచ్చింది.
ఓకే.
చాలా హ్యాపీగా ఎళ్తున్నాను.
అంత దూరం నుంచి వచ్చినందుకు మీరు హ్యాపీయా?
ఆ! చాలా హ్యాపీ.
కొత్తగా జాయిన్ అవ్వాలనుకుంటున్న వాళ్ళు, ఆడవాళ్ళు వీడియోస్ చూస్తూ అక్కడ కొత్త ప్లేస్ కదా!
ఆ! నేను చాలా వీడియోలు చూసి వచ్చాను.
ఎలా ఎళ్తా? ఆ!
ఏం ప్రాబ్లమ్ లేదు. ఏం వీడియో చూసినా ఎట్లుందో అలాగే ఉంది సేమ్ ఇక్కడ.
ఓకే.
ఏం ప్రాబ్లమ్ లేదు. మేడం ఉంటది. ఎలాంటి అనుకోబడలేదు. గ్యారంటీగా వచ్చి బాగా నేర్చుకోవచ్చు.
ఓకే. ఓకే. మీరొకసారి డ్రైవ్ చేసి చూపిచ్చండి.
ఆ!
ఎలా ఎలా డ్రైవ్ చేస్తున్నారు ఏంటి అని.
ఆ!
Hi friends, RK driving school Guntur అండి. మేము ఎప్పుడూ చెప్తూ ఉంటాము. మనకి మేడం కర్ణాటక నుంచి వచ్చారు. ముందు వాళ్ళు అంత దూరం నుంచి నమ్మి, మనల్ని నమ్మి ఇక్కడ దాకా వచ్చి నేర్చుకుంటున్నారు అంటే మా డ్రైవింగ్ స్కూలు ఎంత బాగా నేర్పిస్తారు అనేది కన్నా వాళ్ళ నమ్మకంకి మేమిచ్చే వాల్యూ అనేది చాలా <chuckles> ఇంపార్టెంట్ అనిపిచ్చిద్ది. ఖచ్చితంగా చక్కగా హ్యాపీగా అందరూ డ్రైవింగ్ నేర్చుకొని వెళ్ళండి. ఇప్పుడు హాలిడేస్. ఈ మేడం అయితే ఇదిగోండి చిన్న పాపని, వాళ్ళ పాపను కూడా తీసుకొనొచ్చి హాస్టల్లో ఉండి నేర్చుకుంటున్నారు. అంటే మీరు లేడీస్ ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇదిగోండి చిన్న పాపను కూడా తీసుకొనొచ్చి నేర్చుకుంటున్నారు. రోడ్ మీద కూడా డ్రైవ్ చేశారు చక్కగా. సైకిల్ రాకపోయినా 5 డేస్‌లో చక్కగా దూరం నుంచి వచ్చే వాళ్ళకి మంచిగా హాస్టల్ ఫెసిలిటీ ఉంది. డిస్టెన్స్ డిస్టెన్స్ నుంచి వచ్చిన వాళ్ళు చక్కగా డ్రైవింగ్ నేర్చుకోండి. మీరు 100% డ్రైవింగ్ నేర్చుకొని సక్సెస్‌ఫుల్‌గా ఇంటికి మళ్ళీ తిరిగెళ్తారు. దూరం నుంచి వచ్చే వాళ్ళకి హాస్టల్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఇబ్బంది లేకుండా మన దగ్గర ఫ్రీగా చక్కగా నేర్చుకోవడానికి కంఫర్ట్‌గా ఉండే ప్లేస్ ఉంది. చాలా ఈజీగా చాలా త్వరగా, అంటే ఒక 2, 3 డేస్‌లోనే డ్రైవింగ్ అనేది ఫాస్ట్‌గా నేర్చుకోవచ్చు. మీరు కూడా ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కాబట్టి చాలా మంచి ఆపర్చునిటీ ఉంటది. అంటే జాబ్ హోల్డర్స్ కానీ చాలామంది మాకు 2 డేస్‌లో నేర్పిస్తారా? మాకు టైం తక్కువుంది. అలాంటి వాళ్ళకి ఈ సమ్మర్ హాలిడేస్ అనేది బెస్ట్ ఆప్షన్. చక్కగా పిల్లలకి హాలిడేస్ ఇస్తుంటారు కాబట్టి మీకు ఇక్కడ హాస్టల్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి చక్కగా నేర్చుకోండి. Rk Driving school. మీరు ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. Rk Driving school Guntur అండి. మీకు ఇక్కడ 5 డేస్ కోర్స్ ఉంది. లోకల్ వాళ్ళకైతే 10 డేస్, డిస్టెన్స్ నుంచి వచ్చిన వాళ్ళకైతే 5 డేస్ కోర్స్ అనమాట. ప్రతి ఒక్కళ్ళు లేడీస్‌కి ప్రెజెంట్ ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ స్కూటీ డ్రైవింగ్ అనేది. చక్కగా నేర్చుకొని హ్యాపీగా, సంతోషంగా లేడీస్ తన వర్క్ వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకోవాలి. పిల్లల్ని స్కూల్లో వదిలిపెట్టుకోవాలన్నా, వాళ్ళు వాళ్ళు ఓన్‌గా ఎక్కడికైనా వెళ్ళాలన్నా చాలా అవసరమవుతుంది ప్రెజెంట్. చూడండి, మన దగ్గర ఒకే టైంలో ఎన్ని వెహికల్స్ అనేది ఎంతమంది అనేది నేర్చుకుంటున్నారు ఈజీగా. Rk Driving school Guntur అండి. Thank you.